Hi friends, welcome back to our channel. ఈ వేసవికాలంలో ఎవరికైనా ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటండి? మామిడికాయలు. సో ఈ మామిడికాయల్ని కర్రీలో ఎలా చేసుకోవాలి, ఎన్ని రకాలు చేసుకోవాలి అనేసి అనుకుంటూ ఉంటాము. సో ఈ మామిడికాయల్ని వేసుకొని ఈరోజు మునక్కాయలు, వంకాయలను కూడా యాడ్ చేసుకొని కర్రీ చేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. యాజ్ it is pan పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని సాల్ట్, పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. ఈ మామిడికాయ వేసామంటే కర్రీలో అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. అసలు చింతపండే యూజ్ చేయరు సమ్మర్ వచ్చిందంటే, మామిడికాయలే యూజ్ చేస్తూ ఉంటారు చింతపండుకు బదులు కూడా చాలా కర్రీస్లో. సో మునక్కాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా సాల్ట్ చల్లుకోండి. ఈ టైంలో ముక్కలకి బాగా పడుతుంది సాల్ట్ వేసుకున్నామంటే. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని వంకాయలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. వంకాయ మునక్కాయ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా అదిరిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఈ కాంబినేషన్ కర్రీ అయితే. ఒక 2 పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోండి ఈ విధంగా. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత మూతను పెట్టేసుకుందామండి. ఏ కర్రీనైనా సరే ఇలా మూతను పెట్టుకొని ఒక 5 to 10 minutes సిమ్లో ఉడకపెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది ఎక్స్ట్రాగా ఇలా చేసుకున్నామంటే. సో మ్యాక్సిమం ఉడికిపోయినప్పుడు కారం వేసేసుకున్నాం. ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాం. అంతే అండి, ఇంకేం మసాలా ఏం అవసరం లేదు ఈ కర్రీకి. సింపుల్గా అయిపోతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది కర్రీ. మీరైతే ఈ వేలో ట్రై చేయండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకొని జస్ట్ ఆ ముక్కలన్నీ మునిగే వరకు వాటర్ని వేసుకొని ఇంకొద్దిసేపు మూతను పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ అలాగే ఉడకనివ్వండి. అంతే అండి, ఉడికిపోయింది. మునక్కాయ వంకాయ అంతా బాగా బాయిల్ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరీ పలుచగా లేకుండా మరీ తిక్కుగా లేకుండా కరెక్ట్గా వచ్చింది. ఈ కర్రీ అనేది అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అసలు చికెన్ మటన్ కూడా ఉండదు ఇంత టేస్టీగా. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.